భారతీయ వివాహ వ్యవస్థకు ప్రపంచంలోనే ఓ ప్రత్యేకమైన గౌరవప్రదమైన స్థానం ఉంది. భారతీయుల వివాహం, కుటుంబ వ్యవస్థను పాశ్చాత్య దేశాలు ఎంతో గౌరవిస్తుంటాయి. పెళ్లైన ఆడపిల్లలు అత్తగారింటికి కాపురానికి వెళ్లడం భారత్లో అనాదిగా వస్తున్న సాంప్రదాయం. ఇల్లరికం వెళ్లే అల్లుళ్ళు కూడా ఉంటారు కానీ అలాంటి ఘటనలు చాలా అరుదుగా కనిపిస్తుంటాయి. తమిళనాడులోని తుత్తుకుడి ప్రాంతంలో మాత్రం అత్తారింటిలో కుడికాలు పెట్టేది కోడలు కాదట, అల్లుడే అత్తారింటికి ఇల్లరికం వచ్చేయాలనే సంప్రదాయం కొనసాగుతుంది అక్కడ. శివకలై ముదివెత్తనందల్, పూడూరు, పొట్టలూరని, సెక్కారకుడితో పాటు దాదాపు ఇరవై గ్రామాల్లో మాత్రం పెళ్ళయ్యాక మగవాళ్లే అత్తారింటికి వెళ్లాల్సి ఉంటుంది. పుట్టింటి నుంచి మెట్టినింటికి వచ్చే అల్లులే తప్ప మెట్టినింటికి వెళ్లే ఆడపిల్లలే అక్కడ ఉండరట. అమ్మాయి ఇంట్లో పెళ్లి జరిగాక అదే రోజు అబ్బాయి ఇంటికి వెళ్లిన వధువు వెంటనే పుట్టింటికి వచ్చేస్తుంది. ఆమెతో పాటు అత్తగారింట్లో అడుగుపెట్టిన వరుడు ఇక అక్కడే ఉండిపోవాల్సి ఉంటుంది. దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తూ స్థిరపడినా సరే వారు అత్తగారి ఊరికి చెందిన వారే అవుతారు. వందల ఏళ్లుగా ఆ గ్రామాల్లో ఈ ఆచారాన్ని కొనసాగిస్తున్నారు. పెళ్లైన కూతురికి ఆస్తులతో పాటు ఇల్లు కూడా కట్టించి ఇవ్వాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు చూడాల్సిన బాధ్యత కూతురుదే. మహిళల్ని గౌరవించి ప్రాధాన్యమిచ్చే ఆ గ్రామాల్లో మాతృస్వామ్య వ్యవస్థ రాజ్యమేలుతుందన్నమాట.